Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
బాబు జగ్జీవన్ రావు సేవలు మరవలేనివి. ఒబేదుల్లా కొత్వాల్, పీసీసీ ఉపాధ్యక్షులు, టీజీఎంఎఫ్సి చైర్మన్. ఘనంగా మాజీ భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రావు 118వ జయంతి వేడుకలు. మాజీ భారత మొట్టమొదటి దళిత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రావు జయంతి వేడుకలు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో గల ఆయన విగ్రహం దగ్గర పీసీసీ ఉపాధ్యక్షులు, Telangana minority corporation chairman Obaidullah Kotwal పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో బాబు జగ్జీవన్ రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కులరహిత సమాజం కోసం, సామాజిక సమానత్వం కోసం పోరాడిన ఆదర్శ నేత, ఆయన సేవలు మరవలేనివని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సత్తూర్ చంద్రకుమార్ గౌడ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శులు సంజీవ్ ముదిరాజ్, ఎస్ వినోద్ కుమార్, మూడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, గ్రంథాలయ chairman Mallu Narasimha Reddy, market committee chairman Anitha Madhusudan Reddy, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, జిల్లా ఎస్సీ, బీసీ, మైనార్టీ సెల్, పట్టణ మహిళా యువజన సేవాదల్ కాంగ్రెస్ నాయకులు, కుల సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అతిపెద్ద.
స్వతంత్ర.
భారతదేశ మొట్టమొదటి ఉప ప్రధాని, దళితుల యొక్క ఆశాజ్యోతి, దళితుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి మహనీయుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రావు గారి 118వ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. చిన్న అంటరానితనాన్ని అనుభవిస్తూ ఈ దేశంలో ఎన్నో వివక్షలు అనుభవించి చదువుకునే సమయంలోనే రెండు కుండల పద్ధతిని అవలంబిస్తే ఆ కుండని వలగొట్టినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రావు గారు. ఆనాడే అంటరానితనానికి వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా చిన్ననాటి నుండే పోరాట పటిమని చూపినటువంటి నాయకుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రావు గారు. డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులను పార్లమెంటు ద్వారా ఆ హక్కులను అమలయ్యే విధంగా కృషి చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రావు గారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఈనాటి వరకు కూడా కుల వివక్ష, అంటరానితనం ఇప్పటికి కూడా ఉండడం చాలా దుర్మార్గమైన విషయం. ప్రభుత్వాలు దీని విషయంలో పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి తీరుని మనమందరం కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఏదైతే అంబేద్కర్ ఆలోచన విధానం కానీ, డాక్టర్ బాబు జగ్జీవన్ ఆలోచన విధానం కానీ ముందుకు తీసుకుపోయే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి నా దళిత బంధువులందరికీ కూడా డాక్టర్ బాబు జగ్జీవన్ రావు జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్, జై మాల.